ఎంత మంది మధ్యలో నేను మాట్లాడలేనమ్మా రాజకీయంగా రాజకీయంగా మళ్ళీ మనకి భవిష్యత్తు ఇచ్చారు ఎప్పుడు స్థానం కనుక వాళ్ళని పెట్టాలంటే కుటుంబం తీసుకుని చేయించు ఈరోజు ఈ స్థాయిలో నిద్యపెట్టినటువంటి మీ అందరికీ కూడా మీ అందరికీ అసలు వాదన చేయాల్సినటువంటి నా కుటుంబ రాజకీయ భవిష్యత్తుని నిర్ణయించినటువంటి నాయకులు మీరంతా కూడా స్థాయి నుంచి భవిష్యత్తు నుంచి ఈ స్థానాన్ని ఈ స్థాయిలో మీరు నిచోబెట్టి మాకు ఈ స్థానం కల్పించారు మరి మీరు అందరూ కూడా తప్పకుండా రేపు వరకును కూడా అదే రకంగా మీరు ఆదరించి స్వాగతించి గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి కానుక ఇవ్వాల్సినటువంటి మీ ఉంది చిన్న చిన్న గ్రామాల్లో ఎక్కడైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా సరే విధంగా అవసరమైనప్పుడు అందరూ తచ్చి కూర్చొని నిర్ణయం తీసుకుందాం ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది నమ్మకం నాకు పూర్తిగా ఉంది ఎక్కడున్నా ఉన్నా మీరు ఎప్పుడు కూడా మీ గుండెలో నేను నా గుండెలో మీరు